హాయ్ హలో అన్నందరికీ నేను తెలుసు కదా, నేను మితాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ఈ వీడియోలో కనిపించే నాలుగు hf క్రాస్ తరపులు అయితే అమ్మకనుకుని ప్రజెంట్ ఒకటి వచ్చేసి గిర్లాండ్ అన్న, ఈ మూడు వచ్చేసి hf క్రాసు. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు ఒక ఫస్ట్ వచ్చేసి దానికి ఒకదానికి షెమన్ వేయించారంట, టూ మంత్స్ అవుతుందంట. ఈ మూడు వచ్చేసి హీట్కి వస్తున్నాయంట అన్న. ఇవి వచ్చేసి ఇది లాస్ట్ వచ్చేసి గిర్లాండ్ తరపున. ఈ దీంట్లోకి నాలుగిటికి ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఒకసారి ఈ ఫామ్కి విజిట్ కండి, కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసేది కనుకోండి, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మన లోకల్ తరపున మనము ఫ్యూచర్ ఇస్తాయి మీకు మంచిగా మినిమము తొలితలనే ఐదు ఐదు అయితే ఇస్తాయన్న, ఖచ్చితంగా ఐదు ఐదు లీటర్లు అయితే ఇవ్వవచ్చు. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి. గిర్లాండ్ అయితే ఇంకా బాగుందన్న, చూసుకోవచ్చు మీరు తరపులకు కానీ. దీంట్లో తల్లిల మిల్కింగ్ కెపాసిటీ ఎనిమిది, ఏడున్నర ఎనిమిది లీటర్ల దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ దీంట్లో తల్లిలది చూసుకోవచ్చు. హైట్ కానీ దీంట్లో బాడీ స్ట్రక్చర్ కానీ.